పెద్ద పెద్ద హీరోలు అలా మ్యూజిక్ సిట్టింగ్స్లో కూర్చుంటారు లేదో నాకు తెలియదండి, బయట ఏం జరుగుతుందో నాకు తెలియదు. బట్ నేను పనిచేసిన వాళ్ళల్లో నాగార్జున గారికి చిరంజీవి గారికి మ్యూజిక్ సెన్స్ బాగా ఎక్కువ అండి. ఎక్కువ వాళ్ళు ఒక్కొక్కసారి కంపోజింగ్స్లో కూర్చుని నాకు ఇలా కావాలండి ఇలా అని అడిగిన సందర్భాలు ఉన్నాయి. కానీ అది ఎప్పుడు కూడా మ్యూజిక్ డైరెక్టర్ని ఇబ్బంది పెట్టే విధంగా అడగరండి. ఫ్రీడమ్ ఉంటుంది, బట్ దానికి రీజన్ చెప్తారు. ఇప్పుడు ఇలా కావాలని అడగడంలో తప్పేం లేదండి, కానీ ఇలా కావాలని అడుగుతూ ఎందుకు అలా కావాలి, ఫర్ this reason, దాన్ని సైంటిఫిక్గా ఇదైతే ఇదండి ఇదండి ఇదండి, ఈ టెంపో అయితే డ్యాన్స్ చేయడానికి బాగుంటుందండి, లేకపోతే ఇది కొంచెం నావల్గా ఉంటుందని ఒక రీజనింగ్తో అడిగినప్పుడు అది చేసే వాళ్ళకి కూడా కొంచెం ఎంకరేజింగ్ ఉంటుందండి.
కారణం చెప్తే కనుక మనకు సులభం అయిపోతుంది, అర్థవంతంగా ఉంటే మనం చేయడానికి సులభం అవుతుంది.
అవునండి, గ్యారంటీ.
నేను అబ్జర్వ్ చేసింది
మనకి నా సామిరంగా సాంగ్ అదే కదండి, నాకు అది అంత లేదు అక్కడ సీను, ఇక్కడేమో వారలాగా ఉంది.
ఘరానా మొగుడప్పుడు కూడా చిరంజీవి గారు బంగారు కోడిపెట్ట పాట చేసేటప్పుడు అలాగే అడిగారండి. ముందర ఏదో ట్యూన్ చేస్తే ఇది కొంచెం స్టెప్స్కి అనుగుణంగా లేదండి అని ఆయన ఎక్స్ప్లెయిన్ చేసి అనుగుణంగా ఈ బీట్లో కావాలని ఎక్స్ప్లెయిన్ చేస్తారండి.
ఆయన స్టెప్స్కి, ఆయన డాన్స్.
చేసినప్పుడు అసలు నేను అబ్జర్వ్ చేస్తుందండి అది. మీ ఇద్దరిలో కూడా ఆ టెండెన్సీ ఉందండి, మ్యూజిక్ని ప్రేమించి కొంచెం ప్యాషనెట్గా చేయించుకోవడం అన్నది, ఎలా కావస్తే అలాగా.
రైట్ రైట్.
దుమ్ము దుకాణం పాట అయిపోయిన తర్వాత విన్న తర్వాత మీరు ఉండి వెళ్ళిపోయారు మైసూర్లో. ఒక 3 రోజుల తర్వాత Keeravani గారు ఫోన్ చేసి నాగార్జున గారికి దుమ్ము దుకాణంలో 3 పదాలు నచ్చలేదంట అని చెప్పారు. ఏంటంటే ఆ కుర్చీలోన అమ్మాయి, ఈ కుర్చీలోన అబ్బాయి, వీళ్ళ ఇద్దరి ప్రేమకు మద్దతు ఇవ్వగా ముందుకు వచ్చిన బంధుమిత్రులు, పరిచయస్తులు, పురప్రముఖులు, శ్రేయోభిలాషులు అని రాశాను నేను ముందు. అలాగే రికార్డ్ చేశాం. ఆ తర్వాత నాగార్జున గారికి బంధుమిత్రులు నచ్చింది, తర్వాత వచ్చిన పరిచయస్తులు, పురప్రముఖులు, శ్రేయోభిలాషులు నచ్చలేదు, ఆ 3 పదాలు మార్చమని అడిగారు అనగానే నాకు ఒక్కసారి ఆశ్చర్యం వేసింది.
అవును అడిగానండి.
నాగార్జున గారు పాటంతా విని ఈ పదం ఒక పదం వదిలేసి బంధుమిత్రులు వదిలేసి మిగతా 3 పదాలు అవి మార్చమన్నారా? నాకు ఒక చిన్న సందేహం వచ్చింది. Keeravani గారు, అవును Keeravani గారు మార్చమంటే ఆయనే అడుగుతారు కదా, నాగార్జున గారి పేరు చెప్తారు మళ్ళీ అనిపించి అని నేను మళ్ళీ వెంటనే ఫోన్లో చెప్పాను, బంధుమిత్రులు, పిల్ల పాపలు, కుర్ర కుంకలు, అన్నదమ్ములు అని నచ్చింది, మీరు కూడా నచ్చింది అన్నారు. నేను మిమ్మల్ని అడిగాను కూడా సార్, ఆ 3 పదాలు మీరు అలా ఎందుకు అడిగారు అని, కానీ మీరు కొంచెం చెవి కొంచెం వినసొంపగా అనిపించలేదు. పరిచయస్తులు, పురప్రముఖి,
అంతేగాని నాగార్జున గారికి నిజంగానే పురప్రముఖులు శ్రేయభిలాష ఇష్టం లేక కాదండి.
ఇష్టం లేక కాదు,
పురప్రముఖులు ఇష్టం మీకు, శ్రేయభిలాష.
పరిచయస్తులు, ఆ 3 పదాలు ఎందుకో అక్కడ ఆ ప్రవాహంలో అది ఎందుకో పొందిక అనిపించట్లేదు.
అది అది మంచి డాన్సింగ్ సాంగ్ అండ్
లో శ్రేయోభిలాషులు అలాంటి పదం మీకు కొంచెం ఇబ్బందిగా అనిపించింది అనగానే, అబ్బా ఇన్ని మాటల్లో ఆ మాటలు విని ఆ మూడే నచ్చకుండా అసలు దాన్ని మార్చమని అడగడం వల్ల నాకు ఆశ్చర్యం వేసింది నిజంగా.
షిప్ మీద షిప్ మీరే కదండి రాసింది, మందు కొడతారా?
నేనే రాశాను.
మందు అంటే నిజంగా అంటే చిన్న తెలంగాణ సంస్కృతి మేము చిన్నప్పటి నుండి మందు అలవాటే కానీ
దావత్ దావత్
దావత్ దావత్
దావత్ మాకు అలవాటే అండి. కాకపోతే సినిమాల్లోకి వచ్చాక అప్పుడప్పుడు అప్పుడప్పుడు తాగేవాడిని, కానీ మళ్ళీ ఒక 10 ఏళ్ళ నుంచి పెద్దగా ఏమీ అసలు మందు వైపు వెళ్ళట్లేదు. కొంచెం ఇంతకుముందు రాత్రి రాసేవాడిని, టీలు తాగుతూ రాత్రి నుంచి ఉదయానికి వచ్చాను. అన్నీ కొంచెం ఆరోగ్యపరమైన విధానాలు ఆ పద్ధతుల్లో ఉండి ఎక్కువ పని చేయాలి, ఎక్కువ కాలం పనిచేయాలనే ఉద్దేశంతో
రైట్.
దావత్ అంటే మందు పార్టీ అండి తెలంగాణలో.
మంచి అలవాటు. విందు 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 ఇంకా విందు
కానీ మీకు అటువైపు గోదావరి జిల్లాల వైపు దావత్కి ఏమన్నా ఉందా అని అడుగుతారు. దావత్ అంటే దాహం, దాహాన్ని దావతేస్తుంది అంటారు అటువైపు ఆ స్లాంగ్లో.
దాహం
ఆ దావత్కి ఈ దావత్కి లింక్ ఉందంటారా?
అంటే దాహం తీర్చేదే కదా, ఇది కూడా ఒక రకమైన దాహమే,
ఎటిమాలజీ
ఇది కూడా దావమే.
లోపలి దాహం, ఆర్థిక సంబంధించిన విషయం కాబట్టి.
బట్ దాంట్లో సర్కాజం ఉందండి, రకరకాలు ఉన్నాయి దాంట్లో ఎమోషన్స్.
సిప్ ఆ పాటలు మీరు పాడారు కదండి?
లేదండి, లేదు లేదు, టైం లేక
పాడలేదు
అది రేవంత్ పాడేటండి.
రేవంత్తో పాడించాము.
అదే కరెక్ట్గా నాగార్జున గారి వాయిస్కి సూట్ అయ్యేలా పాడేటండి.
నాకు సూట్ అయ్యేలా పాడాడు. నేను కీరవాణి గారు టైం లేదు, టైం తీసుకుని చేయాలండి, ట్రై చేశాను కుదరలా, టైం తీసుకుని చేయాలి వదిలేద్దామని.
మీ బిగ్ బాస్ కంటెస్టెంట్లను ఇద్దరిని పెట్టామండి మన సినిమాలో.
అవును, సిప్లిగంజు రేవంత్.
ఎవరు?
సిప్లిగంజ్, రాహుల్ సిప్లిగంజ్, రేవంత్ ఇద్దరు బిగ్ బాస్లో ఉన్నవాళ్ళండి మన ఆల్బంలో.
రేవంత్, రేవంత్ ఇద్దరు బిగ్ బాస్, బిగ్ బాస్. అవునండి
సిప్లిగంజు రేవంత్. సో మీకు అసలు but that coining was very good.
కదండి.
ఎవరు బీరు కొడితే బోరు కొడితే బీరు కొట్టు,
బోరు కొడితే బీరు కొట్టు, విసుగు పుడితే విస్కీ కొట్టు, బాధ పుడితే బ్రాందీ కొట్టు, పై మూడు మూడు బాగా లేకుంటే పై మూడు కొట్టు, కట్టుకున్న దాంతో కళ్ళు కొట్టు, అన్నదమ్ములతో జిన్ను కొట్టు, ఏరా సోదరా సోదర అన్నులతో సోడా కలిపి కొట్టు, ఏరా పోరా అన్నులతో రాగానే కొట్టు, మనకన్నా పెద్దోళ్ళు వస్తే మస్కా కొట్టు, సాటుగా మందే కొట్టు.
పండగ పర్ఫెక్ట్ రాగాని కొట్టు. No no, very nice coin అది.
మంచి పాట.
అందరికి
మీరు అంటే మన నాసామిరంగాలో మీరు యూజ్ చేయలేదు, కానీ దీన్ని ఎప్పుడైనా రీమిక్స్ చేయాల్సి వస్తుంది అనుకోండి, బోరు కొడితే బీరు కొట్టు, అదో వస్తే ఏదో కొట్టు అని చెప్తూ, బట్ ఓటేయడానికి అడిగిన వచ్చినప్పుడు ఏమి కొట్టద్దు,
ఓటేయడానికి అడిగినప్పుడు ఏం కొట్టద్దు,
నాకు ఓటేయమని అడగడానికి వస్తారు కదండి, అప్పుడు మాత్రం నువ్వు మందు కొట్టద్దని చెప్పాలి మీరు. అప్పుడు కూడా కొట్టు అన్నారు అనుకోండి, ఓటు తాలూకు వాల్యూ పోయినట్టేగా.
సామాజిక
సో అది ఒకటే సందర్భంలో మందు కొట్టకుండా ఉంటే.
అప్పుడు ఓటే కొట్టు, ఓటే ఒకటే ఇంకా.
ఓటే కొట్టు.